నా పేరు కృష్ణారెడ్డి. మొన్న ఈ సంవత్సరం 2025 జూన్లో బదిలైన ఉపాధ్యాయుల్లో మన జిల్లాలో ఒక 150 మంది రిలీవ్ కాకుండా అదే ప్లేస్లో ఉన్నారు. వారంతా కూడా మమ్మల్ని రిలీవ్ చేయండి, మేము గత 10 సంవత్సరాలుగా ఆ మారుమూల మండలాల్లో పనిచేసాము, మేము బదిలీలు జరిగిన తర్వాత మమ్మల్ని అందరం కూడా అక్కడికి పోయి రిలీవ్ అయ్యి కొత్త ప్లేస్లో జాయిన్ కావండి అని చెప్పేసి మమ్మల్ని అందరిని కూడా త్వరగా త్వరగా మీరు పోయి జాయిన్ అవ్వండి అని చెప్పి మమ్మల్ని అందరిని కూడా రిలీవ్ చేసి మేము బదిలీ అయిన మండలాల్లో జాయిన్ కావడం జరిగింది. కానీ తర్వాత అక్కడ సబ్స్టిట్యూట్ మీకు లేరు, సబ్స్టిట్యూట్ లేరు కాబట్టి మీరు తిరిగి అదే మండలాల్లో పనిచేయాలని చెప్పేసి మాకు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము గత జూన్ నుంచి ఇప్పుడు అక్టోబరు నెల పూర్తిగా వస్తుంది, అక్కడే పనిచేస్తూ ఉన్నాం. తర్వాత DO గారిని అడిగితే క్లస్టరు టీచర్స్ వస్తారు, వాళ్ళు వస్తే మిమ్మల్ని పరిశీలిస్తాం మీ రిలీవింగ్ అని చెప్పడం జరిగింది. తర్వాత DSC ఉపాధ్యాయులు వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని బదిలీ రిలీవ్ చేసేదానికోసం మేము ప్రయత్నం చేస్తాం అని చెప్పడం జరిగింది. తర్వాత కొత్త టీచర్లు కూడా వచ్చి జాయిన్ కావడం జరిగింది. అయినా కూడా ఇంకా 200 మంది రిలీవ్ కావాల్సినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఉన్నారన్నమాట. తర్వాత గత 16వ తేదీ నుంచి మేము అనేక దీక్షా శిబిరాన్ని నిర్వహిస్తూ, తర్వాత ఈ దీక్షా శిబిరాన్ని రిలే నిరాహార దీక్ష శిబిరాలుగా మేము దాన్ని ప్రకటించుకోవడం ఇంకా కొనసాగిస్తూ ఉన్నాం. మా సమస్యని సామరస్యంగా పరిశీలించండి. తర్వాత క్లస్టర్ ఉపాధ్యాయులు వచ్చారు ఈ మధ్య. క్లస్టర్ ఉపాధ్యాయులు అంటే కూడా వాళ్ళు హై స్కూల్కి మిగులు ఉపాధ్యాయులు, వాళ్ళంతా కూడా DSCలో స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువగా నోటిఫికేషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళంతా మిగులుగా 450 మంది తేలడం జరిగింది. వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కేటాయించారు. మరి క్లస్టర్లో వాళ్ళని మిగులు ఉపాధ్యాయులుగానే భావించాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళని ఉపయోగించుకోండి. క్లస్టర్ ఉపాధ్యాయులు మా కమిషనర్ గారు ఇచ్చింది ఏంటంటే, వాళ్ళు ఇచ్చినటువంటి మెమో, మీరు మండలాల్లో అవసరమైతే ఉపయోగించుకోండి, తర్వాత మండలాల్లో అవసరం లేకపోతే వాళ్ళని డివిజన్ స్థాయిలో ఉపయోగించుకోండి, డివిజన్ స్థాయిలో కూడా లేకపోతే వాళ్ళని జిల్లా స్థాయిలో కూడా ఉపయోగించుకోండి అని చెప్పి కమిషనర్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మేము దాన్ని బట్టి సార్, మేము కొద్దిమందే ఉన్నాం. తర్వాత ఈ 250 మంది రిలీవ్ కానటువంటి 250 మందిలో కూడా లింక్ ఉంది. ఇప్పుడు నేను కదిలితే నేను బదిలీ అయినటువంటి పాఠశాల ఉపాధ్యాయుడు కదులుతాడు, ఆ బదిలీ అయిన పాఠశాల ఇంకొకరు ఆ విధంగా 240 మంది తేలేరు. వీళ్ళందరూ ఆ లింకు జ్ఞానం తొలగిస్తే యాక్చువల్గా ఇతర మండలాలకు బదిలైనటువంటి ఉపాధ్యాయులు ఒక 100 మందే తేలుతారు సార్. క్లస్టర్ సిపిఎస్ సిఆర్ఎంటీలు ఉన్నారు, తర్వాత క్లస్టర్ ఉపాధ్యాయులు ఉన్నారు, తర్వాత జీరో రోల్ టీచర్స్ ఉన్నారు, స్కూల్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మోడల్ స్కూల్ అని చెప్పేసి నిర్వహిస్తున్నారు. వాటిల్లో కూడా కొన్ని స్కూల్లో రోల్ తక్కువగా ఉంది, టీచర్లు ఎక్కువగా ఉంది. వాళ్ళందరినీ సర్దుబాటు చేసి మాకు న్యాయం చేయండి సార్. గత 10 సంవత్సరాలుగా మేము మారుమూల మండలాల్లో పనిచేసాము, మమ్మల్ని రిలీవ్ చేయండి అని చెప్పేసి మేమందరం కూడా ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాం. DO గారికి ఎన్ని విన్నపాలు ఇచ్చినా కూడా నా పరిధిలో లేదు, నేను కమిషనర్ గారికి తెలియజేసి ఉన్నాను, వారు ఏం చెప్తే చేద్దాం అని చెప్పి చెప్తూ ఉన్నారు సార్. దీన్ని మరి ప్రభుత్వం, కమిషను, విద్యాశాఖ దీన్ని పరిశీలించి ఈ చిన్న సమస్య పెద్ద సమస్య కూడా కాదు ఇది, దీన్ని అన్ని జిల్లాల్లో కూడా ఈ సమస్య లేదు, దీన్ని మాకు పరిష్కరించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సార్. మేడం.
నా పేరు ఓకేనా?
Okay sir.
నా పేరు Shivashankar Reddy, YSR teachers association district ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ ఉపాధ్యాయులు 2025 జూన్లో ట్రాన్స్ఫర్ అయ్యి రిలీవ్ కాకుండా అదే పాఠశాలలో కొంతమంది ఉపాధ్యాయులు పనిచేయవలసి వచ్చింది. దానికి తగ్గ జిఓ ఏదో ఎంఈఓ డిఈఓ గారు చెప్తారు, ఇట్లా 50% ఉన్నారు కాబట్టి ఆ 50% ప్రకారం వాళ్ళు లేని దాన మీరు రిలీవ్ కావడానికి లేదని. కానీ వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ పనిచేస్తూ కొంతమంది అయితే 8 ఇయర్స్ 9 ఇయర్స్ దాటిపోయింది. దీనికోసం వాళ్ళు 9-10 సంవత్సరాల నుంచి చూసేవాళ్ళు. ప్లస్ మోర్ ఓవర్ వీళ్ళు ట్రాన్స్ఫర్ అవుతూనే దానికి తగ్గట్టుగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ సెటప్ ఏర్పాటు చేసుకున్నారు. పిల్లల్ని అయితే ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, స్పౌజ్ కేటగిరీ ఉండేవాళ్ళు భర్తలు జాబ్ చేసే దృష్టి అయితేనేమి, అలా రకరకాల ఏర్పాట్లు చేసుకుని వాళ్ళందరూ back to their own selected places. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు తర్వాత ఎంటీఎస్ రిక్రూట్మెంట్ అప్పుడైతేనేమి కొత్తగా అపాయింట్మెంట్ చేసేటప్పుడు, తర్వాత లేదు డిఎస్సి 2025 ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళందరినీ వాళ్ళ సమస్యలను దృష్టిలో పెట్టుకోకుండా వీళ్ళు తీసుకున్న పాలసీ ప్రకారమే వీళ్ళు పోస్టులు ఫిలప్ చేసుకుంటూ పోయారు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూస్తే ఇక్కడ మేమేం చేయలేము, మా చేతిలో ఏం లేదని DO గారు చెప్తున్నారు. ఇలా ఈ సమస్య జూను 12వ తేదీ నుంచే ఉత్పన్నమై ఉంది. కాబట్టి దీని మీద వాళ్ళు సరిగ్గా మంచి ఎక్సైజ్ జరిగి ఉండుంటే ఇంత సమస్య వచ్చి ఉండేది కాదు. కానీ ఇప్పటికైనా సరే వాళ్ళ యొక్క తీవ్రంగా ఎవరు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ వరకు ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్లేస్లో సిఆర్ఎంటీలు కానీ లేదా కొత్తగా క్లస్టర్ లెవెల్ టీచర్స్ని కొంతమంది అడిషనల్గా అపాయింట్ చేసుకుని ఉన్నారు. వాళ్ళని కానీ వినియోగించుకొని ఇబ్బందులు పాలవుతున్నటువంటి సుదూర ప్రాంతంలో పనిచేస్తూ మండలాలు దూరంగా మారిపోయినటువంటి వాళ్ళని రిలీవ్ చేసేదానికి ప్రయత్నం చేయాలని DO గారిని కోరుచున్నాం.
ఉపాధ్యాయులు వెంటనే బదిలీ, రిలీవ్ కాని ఉపాధ్యాయులు వెంటనే బదిలీ, రిలీవ్ కాని ఉపాధ్యాయులు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.